అక్క, రేపు అఖండ టూ మూవీ చూడడానికి వెళ్దామా?
ఈరోజు నాన్న వెళ్ళినట్టుగా ఉన్నాడు రా, అడిగేసి వెళ్దాంలే పద. ఎవరినైనా నువ్వు సరాసరి ఇంటికి వచ్చేసావు?
అఖండ అఖండ తాండవం.
చూడడానికి తొండలాగున్నావు నువ్వే అఖండ.
అవునే, చూడడానికి కేజీ కానలేదు కానీ ఆకండ అట్ట ఆకండ.
ఆ, వీళ్ళు కాసేపు ముందు కొట్టేసేటట్టు ఉన్నారే. అమ్మా నేనమ్మా నాన్నే.
ఓ నువ్వా?
ఇదేంటి నాన్న ఎలాగొచ్చావు?
అఖండ మూవీకి వెళ్ళి అదే గెటప్లో వస్తే మీరు సర్ప్రైజ్ అవుతారని ఇలా వచ్చా.
సరేలే, ఇచ్చిన సర్ప్రైజ్ చాలులే గాని సినిమా ఎలాగుందో చెప్పు ముందు.
సినిమానా మన బాలకృష్ణ గారు వస్తుంటే సెవెంటీ ఎంఎం తెర సినిగిపోయింది.
ఆ?
ఆ చినిగిపోయిందా?
మరి సినిమా ఏం చూడలేదా?
సినిగిపోవడం అంటే అది కాదమ్మా, ఆయన వచ్చేటప్పుడు ఎలివేషన్ అలాగ ఉంటది. ఒక డైలాగ్ చెప్తాను వినుకో. సౌండ్ కంట్రోల్లో పెట్టుకో. ఏ సౌండ్కి నవ్వుతానో ఏ సౌండ్కి నరుకుతానో నాకే తెలియదు కొడక, ఊహ కూడా అందదు. కొబ్బరికాయతో దిష్టి తీయడం చూసి ఉంటారు, గుమ్మడికాయతో దిష్టి తీయడం చూసి ఉంటారు, తలకాయతో దిష్టి తీయడం చూసారా?
ఆ?
ఆ
మన అఖండ టూ చూడండి, మన బాలకృష్ణ గారు తలకాయతో దిష్టి తీస్తారు. ఆ
బాగుంది నాన్న.
సరే నాన్న, రేపు టికెట్ వెళ్దాం.
సరే తల్లి.